పక్కన కల్వర్టు ఉంది. ఈ కల్వర్టు గుండా అవతలకి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ కల్వర్టు హైవే పక్కనే ఉన్నటువంటి కల్వర్టుని కొంతమంది ఆక్రమించి దాన్ని పూర్తిగా బూంచి వేయడం జరిగింది. అంటే ఇక్కడ ఆగినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని అవతలకి పోకుండా టోటల్గా క్లోజ్ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని ఈ కాలనీ వాసులు ఇంతకుముందు కూడా ఈ విధంగా బ్లాక్ అయినప్పుడు, ఈ విధంగా నీళ్లతో నిండిపోయినప్పుడు ఈ కమిషనర్కి, మన కమిషనర్కి, ఎమ్మిగనూరు కమిషనర్ గారికి, గంగిరెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఆయన కూడా ఇక్కడికి వచ్చి దాన్ని చూడడం జరిగింది. చూస్తే కూడా ఆయన వచ్చి వాళ్ళని అందరినీ పిలిపించి మాట్లాడతానని చెప్పి ఇప్పటి వరకు కూడా సమస్యను సాల్వ్ చేయలేదు. సమస్యను సాల్వ్ చేయకపోవడం వల్ల మరి నిన్న నైట్ కురిసినటువంటి వర్షానికి టోటల్గా ఇక్కడ నుంచి అక్కడి వరకు బ్లాక్ కావడం జరిగింది. దీనివల్ల వృద్ధులు, తర్వాత పిల్లలు, మహిళలు పోవడానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అసలు దీంట్లో కింద పడిపోవడానికి కూడా అవకాశం ఉంది. దాదాపుగా ఇట్లాంటి పరిస్థితి మన ఎమ్మిగనూరులో హైవే పక్కన, మరి అందులో అన్నమయ్య సర్కిల్లోనే, అన్నమయ్య సర్కిల్కే పక్కనే ఉన్నటువంటి రైట్ సైడ్లో ఉన్నటువంటి అమ్మమ్మ హోటల్ బ్యాక్ సైడ్నే ఇటువంటి దృశ్యం ఇక్కడ ఉంది. దయచేసి దీన్ని అధికారులు కానీ, అధికారులు, ముఖ్యంగా అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్యని పరిష్కరించి దీన్ని తీసేయాలి. ఎందుకంటే మనకు ముఖ్యంగా చిన్న చిన్న కాలువలు, నాలువలు, చెరువులు ఇట్లాంటివన్నీ కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ఇవన్నీ కూడా మన నాగరికతకి, మనుషులకు జీవనాడి వంటివి. అంటే మనం నీళ్లు తాగడానికి కానీ, సాగునీరు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ వాటర్ వలన కూడా మనకు వచ్చేసి టౌన్లో, పట్టణంలో మరి భూగర్భ జలాలు కూడా ఇంక్రీజ్ అవుతాయి. అట్లాంటి వాటిని కూడా నువ్వు బంద్ చేయడం వల్ల, ఎక్కడిదక్కడ వాటిని కూడా ఆక్యుపై చేసుకొని ఆక్రమించి మట్టి చేసి క్లోజ్ చేయడం వల్ల ఈ కాలనీ మొత్తం కూడా ముంపుకు గురవుతుంది. దయచేసి మరొక విజయవాడ, మరొక చెన్నై, హైదరాబాద్ కాకుండా, బొంబాయి కాకుండా ఎమ్మిగనూరుని, మరి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి కొన్ని కాలనీలని కాపాడాలని చెప్పి అధికారులకు కూడా మేము ఈరోజు ఈ మన టీవీ ముఖంగా, మన ఛానల్ వాళ్ళ ముఖంగా ద్వారా మేము కోరుకుంటున్నాం.